తల్లికి వందనం పథకం దేశ చరిత్రలో సువర్ణ అధ్యాయంగా నిలిచిపోయిందని టిడిపి నాయకులు బిఎం నాదల్ తెలిపారు. పేద పిల్లల చదువు కోసం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని తీసుకుని వచ్చారని నాదల్ తెలిపారు. సూపర్ 6 పథకాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 4 పథకాలు అమలు చేస్తుందని, తల్లికి వందనంతో 5వ పథకానికి నాంది పలికిందని పేర్కొన్నారు. పేద కుటుంబ పిల్లలు కూడా ఉన్నత విద్యా స్థాయిలో చూడాలన్నదే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యమని, తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కో విద్యార్థికి సంవత్సరానికి 15,000 అందజేయనున్నట్లు నాదల్ తెలిపారు. అందులో పాఠశాల మెయింటెనెన్స్ కొరకు 2,000 రూపాయలను వారు చదువుతున్నటువంటి పాఠశాలలు, కాలేజీలకు అభివృద్ధి కొరకు కేటాయించనున్నట్లు తెలిపారు. తల్లికి వందనం 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ప్రతి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ అందజేయాలని ముఖ్యమంత్రి మదిలో నుంచి వచ్చిన పథకమని నాదలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనంకి 8,745,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఆరాకోరంగా కొంతమంది విద్యార్థులకు మాత్రమే కేటాయించిందని గుర్తు చేశారు. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంతో పాటు మాతృభాషను తెలుగు భాష కూడా తప్పనిసరి చేసిందని అన్నారు. తల్లికి వందనం పిల్లల్ని బడికి పంపే పేదల తల్లులకు కానుక అన్నారు. శ్రీ నారా లోకేష్ మన సుదీర్ఘ పాదయాత్రలో ఇచ్చిన హామీలను తల్లికి వందనం పథకం ఒకటన్నారు. ప్రతి ఊరిలోనూ అమ్మలు ఆవేదనను చూశారని, పేదంటి తల్లులకు పిల్లలకు అండగా ఉండేందుకే ఈ పథకాన్ని ప్రవేశపెట్టినట్లు చెప్తారు. పేదరికం విద్యకు అడ్డు కాకూడదని ముఖ్యమంత్రి తల్లికి వందనం పథకంని తీసుకొచ్చారని తెలియజేశారు. ఈ పథకం ద్వారా గత ప్రభుత్వంలో 43 లక్షల మంది తల్లులకు మాత్రమే లబ్ధి చేకూర్చేదని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం 67,27,164 లక్షల మంది తల్లులకు ప్రతి విద్యార్థి లబ్ధి చేకూరుతుందని, చదువు పిల్లలకు ఇచ్చే నిజమైన ఆస్తి అన్నారు.